నమస్కారం అండి, welcome to Bhagyalaxmi kitchen. నేను ఈరోజు వీడియోలో గుంత పొంగనాలు చేసి చూపించాలనుకున్నా. గుంత పొంగనాలు చట్నీ లేకుండా ఎలా ఏ విధంగా చేయాలో చూపిస్తా.
గుంత పొంగనాలు చట్నీ లేకుండా ఈ విధంగా చేసుకోవచ్చు మనము. ఈ విధంగా చేస్తే చాలా టేస్ట్ ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు, ఎవరైనా ఇష్టపడతారు, ఇష్టంగా తింటారు. ఈ విధంగా రావాలంటే ఎలా చేయాలో మనము వీడియోలో చూడండి.
నేను పొంగనాలు చేయడానికి లావు బియ్యం తీసుకున్నా.
ఇవి మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నా. మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు పోస్తున్నా. పోసి మనం ఇవి రెండు సార్లు కడిగి పెట్టాలి. రెండు సార్లు కడిగి మూడోసారి మనం ఇవి మునిగేటట్టు నీళ్ళు పోసి పెట్టుకోవాలి. ఇవి ఐదు గంటలు నానాలి. ఐదు గంటలు నానాక మనం మిక్సీకి వేసుకోవాలి. బియ్యాన్ని రెండు మాటలు కడిగి వంచిన వంచి మళ్ళీ ఇట్లా నిండా అయ్యేటట్టు నిండా నీళ్ళు పోసిపోతే మళ్ళీ నానాలి. ఐదు గంటలు నానాలి. ఐదు గంటలు నానితే మంచిగా నానుతవి. అప్పుడు మిక్సీకి వేసుకోవాలి. మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, పొంగనాలకు మినపప్పు బియ్యం నానబెట్టుకున్నాం. ఇవి బాగా నానినవి. మనం ఇవి మిక్సీకి వేసుకోవాలి. ఇవి మిక్సీకి వేసుకొని నైట్ పూట మిక్సీకి వేసుకోవాలి. లేదంటే ఉదయం వరకు మంచిగా పులిసి మంచిగా వస్తాయి పొంగనాలు. ఇవి మనము మిక్సీకి వేసుకోవాలి. ఇవి కొంచెం వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం పిండి మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా రావాలి, ఇట్లా మెత్తగా ఇట్లా మెత్తగా అయ్యేటట్టు. ఇదే రేంజ్లో మనం నీళ్ళు ఎక్కువ పోయకుండా ఇదే రేంజ్లో మనం ఇట్లే మొత్తం బియ్యాన్ని మొత్తం ఇదే విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి ఇట్లా ఒక డబ్బాలో పోసి పెట్టుకోవాలి. మనం పొంగనాల పిండి మిక్సీకి వేసుకున్నాం కదా, మిక్సీకి వేసుకుంటే ఈ విధంగా ఈ విధంగా అయ్యేటట్టు మొత్తం మనం పిండిని మొత్తం మిక్సీకి వేసుకున్నాము. వేసుకుని ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. సోడా గిట్ట రేపు వేసుకోవాలి. సోడా ఇప్పుడే వేయకూడదు, ఇప్పుడు వేస్తే రేపు పొంగుతుంది, పొంగి కింద పోతుంది. అందుకే సోడా రేపు వేసుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు వేసి మనం కలుపుకోవాలి. ఈ డబ్బాకు మనకు సగానికి వచ్చేటట్టే పోసుకోవాలి పిండిని. ఎక్కువ పోస్తే పొంగి మొత్తం కిందికి పోతుంది. మినపప్పు వేసినాం కదా, పొంగుతుంది. మనం సగం డబ్బా వరకు వచ్చి ఇది ఈ విధంగా వేసి కలిపి మనం ఉదయం పూట పొంగనాలు పోసుకోవాలి. మనం ఇట్లా ఉప్పు వేసి కలిపి పెట్టినాం కదా, దాన్ని ఈ డబ్బాను మనం మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రేపటి వరకు మంచిగా పులుస్తుంది. మనం పిండికి రాత్రి గ్రైండర్కి వేసుకున్నాం కదా, గ్రైండర్కి వేసుకొని పెట్టుకుంటే ఇక ఈ విధంగా పొంగింది. మన సగానికి వేస్తే పెద్ద సగం పొంగింది. ఒక్కోసారి నిండు కూడా పొంగుతుంది. ఇప్పుడు సగం వరకు పొంగింది.
మనం ఉదయం వేసిన తర్వాత మనం ఒక గంట బొంబాయి రవ్వ, ఇది బొంబాయి రవ్వ వేసి ఇలా కలుపుకోవాలి. మనం రవ్వ వేసుకున్నాం కదా, ఇలా రవ్వ కలుపుకోవాలి. మనం ఈ విధంగా రవ్వ వేసుకుంటే మనము మెదువుగా లేకుండా మంచిగా జర క్రిస్పీగా వస్తుంది. అందుకని ఈ రవ్వ వేసి మనం కలుపుకోవాలి. కలుపుకొని మన గంట ముందు చేస్తామనగా కలిపి పెట్టుకోవాలి. మనము చట్నీ లేకుండా పొంగనాలు చేయాలనుకున్నాం కదా, పొంగనాలకు మనం ఈ విధంగా ఉల్లిగడ్డను ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువనే పడుతుంది మన పొంగనాలకు. రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. కరివేపాకు కూడా కొంచెం కట్ చేసి పెట్టుకున్నా. మనం ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇవి ఈ పొంగనాలకు పచ్చిమిర్చి కూడా నేను కట్ చేసి ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకున్నా. మనము పొయ్యిరింపు పెట్టుకోవడానికి మనము పొయ్యి ముట్టించిన, నేను స్టవ్ వెలిగించి పొయ్యి మీద బాండి పెట్టుకున్నా. బాండి పెట్టుకొని తాలింపుకు మనం రెండు మూడు స్పూన్ల నూనె వేసుకుంటున్నా. నూనె వేడైంది. మనము జీలకర్ర వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఎక్కువనే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న మిరపకాయలు వేసుకోవాలి. కొన్ని మిరపకాయలు కొంచెం వేగినాక మళ్ళీ ఉల్లిగడ్డ కోసుకోవాలి. ఉల్లిగడ్డ కోసి మనం ఇది కలుపుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డ కొంచెం ఉడకాలి. ఉల్లిగడ్డ కొంచెం ఉడికాక మనము శనగపప్పు నానబెట్టుకున్నాక శనగపప్పు కూడా వేయాలి. ఎక్కువ ఉడికియకూడదు, ఉల్లిగడ్డ కొంచెమే లైట్గా ఉడకాలి. ఈ శనగపప్పు కూడా కొంచెం ఉడకాలి. వేసి ఇవి కూడా మనం కలుపుకోవాలి. ఇట్లా కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి మనం కట్ చేసి పెట్టుకున్నది. ఉల్లిగడ్డ శనగపప్పు మొత్తం ఉడికింది. మనము పచ్చికారం పేస్ట్ వేసుకోవాలి. మనము పిండికి సరిపడినట్లు చూసుకొని వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నా. నేను కర్రీ లేకుండా చట్నీ లేకుండా చేస్తున్నా కదా, చట్నీ లేకుండా చేస్తున్నా కాబట్టి మనకు కారం కొంచెం ఎక్కువ పడుతుంది. ఈ కారం కూడా కొంచెం ఉడకాలి. ఇది మనము అంతా వేసుకున్నాం కదా, అంతా ఉడికింది. మనం ఇది పొంగనాల పిండిలో పోసుకోవాలి. ఈ పొంగనాల పిండి మనం ఈ విధంగా వేసుకున్నాం కదా, ఈ పొంగనాల పిండి ఎక్కువ ఉంటే మనం తీసుకొని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కొంచెం పిండి తీసుకొని మళ్ళీ రేపు కూడా చేసుకోవచ్చు. దోశలైనా పోసుకోవచ్చు, పొంగనాలైనా పోసుకోవచ్చు. ఈ పిండి కొంచెం ఎక్కువ ఉంది, నేను కొంచెం పిండి తీస్తున్నా. ఈ పిండిలో మనం పొంగనాలు వేసుకుందాము. ఈ పిండికి మనకు సోడా వేసుకోవాలి. కొంచెము సోడా వేసుకుంటే మంచిగా పొంగుతుంది. శనగపప్పు ఇలా అంతా ఉడికించుకున్నాం కదా, మనం ఇది పొంగనాల పిండిలో వేసుకోవాలి.
మనం ఇవి వేసుకున్న తాలింపు వేసుకున్నాం కదా, ఇవెల్లా ఇంట్లో పిండిలో వేసి మనం కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు, పిండికి మొత్తం పట్టేటట్టు కలిసేటట్టు మొత్తం మనం కలుపుకోవాలి. మనం తాలింపు వేసి ఇట్లా కలిపినప్పుడు మనం ఇట్లా పిండి గట్టిగా ఉంటే కూడా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇట్లా విధంగా వచ్చేటట్టు లూజుగా పిండి ఏ విధంగా అయితే వస్తుందో పోయడానికి ఆ విధంగా వచ్చేటట్టు కొంచెం వాటర్ కూడా వేసుకొని ఈ విధంగా కలపాలి. ఈ విధంగా లూజు ఉండాలి. ఇట్లా పొంగనాలకు ఈ విధంగా ఉండాలి పిండి. మనం స్టవ్ వెలిగించి పొయ్యి మీద పొంగనాల పెన్నం పెట్టుకోవాలి. ఇటు మంట మామూలు సన్నగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులో నూనె వేసుకోవాలి. పొంగనాల పెన్నం పెట్టుకున్నాం. పొయ్యి మీద వేడి అయినాక మనం నూనె వేసుకోవాలి. కొంచెం వేసుకొని నూనె అతుక్కోకుండా ఈ విధంగా రాయాలి. పెన్నం వేడైంది, మనం పిండి పోసుకోవాలి. సైడ్ పోటు పోసుకోవాలి ఫస్ట్. సైడ్ కొంచెం లేట్ అయ్యి కాలుతుంది, మధ్యలో తొందరగా కాలుతాయి కదా, సైడ్ పోటు పోసుకోవాలి. పైన కొంచెం నూనె పైన కూడా వేసుకోవాలి, కొంచెం అన్నిటి మీద ఇట్లే వేసుకోవాలి. నూనె వేసినాక మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడకాలి. కొంచెం పొంగనాలు కాగినాయి. ఇప్పుడు ఇతర సైడ్ తిప్పుకొని వేసుకోవాలి. ఎక్కువ పొట్టి కాకముందుకే కొంచెం ఇట్లా పదును కొంచెం సగం ఉడికినాక తీస్తేనే పిండి ఇక్కడ సైడ్ వస్తుంది, వచ్చి రెండు మంచిగా ఉబ్బినట్టు మంచిగా పొంగినట్టు వస్తుంది. పొంగనాలు ఇతర సైడ్ కాలినాక మనం ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ మార్చుకోవాలి. ఇట్లా అక్కడివి ఇక్కడ, ఇక్కడ అక్కడ అన్నీ అట్లే మార్చుకోవాలి. పొంగనాలు రెండు సైడ్లు కాలినవి మనం డిష్లోకి తీసుకున్నాం. ఒక ట్రిప్ అయిపోయింది కదా, రెండోసారి కూడా మనం ఇదే విధంగా చేసుకోవాలి.
గుంత పొంగనాలు రెడీగా అయినవి. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా ఇలా చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.